Hi everyone, welcome back to Zafar Education. నేను మీ జాఫర్. మనకైతే ఏపీలో టెట్ నోటిఫికేషన్ అయితే రావడం జరిగింది. ఆ టెట్ నోటిఫికేషన్కి సంబంధించినటువంటి పూర్తి వివరాలని, పరీక్ష విధానాన్ని, అర్హత గురించి ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే మనకు ఆన్లైన్ ఫీజు అనేది మనకు 8th ఫిబ్రవరి నుండి, అంటే ఈ రోజు నుండి అయితే స్టార్ట్ కాబోతుంది. ఇక్కడ ఇన్ఫర్మేషన్ బులెటిన్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఫిబ్రవరి 8 నుండి అప్లికేషన్ అయితే స్టార్ట్ కాబోతుంది, అంటే ఈ రోజు నుండి. ఇక్కడ చూసుకున్నట్లయితే payment of fees through payment gateway. ఇక్కడ చూసుకున్నట్లయితే పేమెంట్ అనేది ఈ రోజు నుండి, 8th ఫిబ్రవరి నుండి 17th ఫిబ్రవరి వరకు అయితే ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఆన్లైన్ అప్లికేషన్ కూడా మీకు సేమ్ 8th ఫిబ్రవరి నుండి 18th ఫిబ్రవరి వరకు మీరైతే అప్లికేషన్ అయితే చేసుకోవడానికి అవకాశం అయితే ఉంది. అదేవిధంగా ఆన్లైన్ మార్క్ టెస్ట్ అవైలబిలిటీ ఉంది. 19th ఫిబ్రవరి 2024, 19th ఫిబ్రవరికి మీకు మార్క్ టెస్ట్ రాసుకోవడానికి అవకాశం అయితే ఉంది. మీరు హాల్ టికెట్స్ అనేటివి 23 ఫిబ్రవరి, 23rd ఫిబ్రవరి రోజు మీ యొక్క హాల్ టికెట్లు అనేది వెబ్సైట్లో పెట్టడం అయితే జరుగుతుంది. లేదా 24 ఫిబ్రవరి వరకు ఆన్వర్డ్స్ అని చెప్పడం జరిగింది. మీకు ఎగ్జామ్ కంటే ముందు మీ యొక్క హాల్ టికెట్స్ని అయితే వెబ్సైట్లో పెట్టడం అయితే జరుగుతుంది. నెక్స్ట్ చూసుకున్నట్లయితే మనకు schedule of examination paper 1A and B, paper 2A and B. ఇది మనకు ఇక్కడ ఒకసారి క్లియర్గా తెలుసుకుందాం. పేపర్ 1A అంటే జనరల్ గవర్నమెంట్ స్కూల్కి సంబంధించినటువంటి, అంటే జనరల్ రిక్రూట్మెంట్, అంటే గవర్నమెంట్ టీచర్స్, స్పెషల్ టీచర్స్ కాకుండా జనరల్ విద్యార్థులకు బోధించే టీచర్స్కి ఏమో పేపర్ 1A exam ఉంటుంది. స్పెషల్ ఎడ్యుకేషన్ అంటే స్పెషల్ నీడ్స్ పిల్లలు ఉంటారు కదా, మనకు సమ్మిళిత విద్య అని ఉంటుంది, ఇంక్లూజివ్ ఎడ్యుకేషన్. సో ఇంక్లూజివ్ అంటే స్పెషల్ టీచర్స్కి రిక్రూట్మెంట్లో ఏమో పేపర్ 1B exam అనేది క్వాలిఫై కావాల్సి అయితే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మీరు పేపర్ 1A ఏమో general teachers, paper 1B ఏమో మన స్పెషల్ డిఎడ్ చేసిన వాళ్ళు, స్పెషల్ డిఎడ్ చేసిన అభ్యర్థులు పేపర్ 1B రాయాల్సి ఉంటుంది. ఇంకా పేపర్ 2లో కూడా యాజ్ it is అంతే. పేపర్ 2A ఏమో జనరల్ రిక్రూట్మెంట్ ఎవరైతే ఆ స్కూల్ అసిస్టెంట్కి రాస్తారో వాటికి పేపర్ 2A రాయాల్సి ఉంటుంది. స్పెషల్ ఎడ్యుకేషన్, స్పెషల్ బిఎడ్ చేసిన వాళ్ళు స్పెషల్ పిల్లలకి చెప్పిన నీడ్స్, అంటే స్పెషల్ నీడ్స్ పిల్లలు ఉంటారు కదా, సో ఆ పిల్లలకి చెప్పడానికి పేపర్ 2B అయితే క్వాలిఫై కావాల్సి అయితే ఉంటుంది. ఈ విధంగా మీ యొక్క పేపర్స్ అనేటివి ఉంటాయి. పేపర్ 1A ఏమో general, paper 2B, paper 1B ఏమో స్పెషల్ టీచర్స్. అదేవిధంగా పేపర్ 2 ఏమో జనరల్, పేపర్ 2B ఏమో స్పెషల్ బిఎడ్, స్పెషల్ టీచర్స్ కోసము ఇదైతే కండక్ట్ చేయడం జరుగుతుంది. ఇక్కడ చూసుకున్నట్లయితే మనకు ఎగ్జామ్ అనేది 27 ఫిబ్రవరి నుండి మనకు 9th ఫిబ్రవరి వరకు అయితే ఎగ్జామ్స్ అయితే ఉంటాయి. ఇక్కడ సెషన్ చూసుకున్నట్లయితే మనకు 9:30 నుండి 12 వరకు ఉంటుంది ఫస్ట్ సెషన్. మళ్ళీ సెకండ్ సెషన్ 2:30 నుండి 5 వరకు అయితే రెండు సెషన్లలో ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయబోతున్నారు. మనకు 27 ఫిబ్రవరి నుండి 9th March వరకు ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. రెండు సెషన్లలో ఉంటాయి. మార్నింగ్ 9:30 టు 12 వరకు, మళ్ళీ 2:30 నుండి 5 PM వరకు రెండు సెషన్లలో మీ యొక్క ఎగ్జామ్స్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. నెక్స్ట్ మనకు కీ ఎప్పుడు వస్తుంది? ఎగ్జామ్స్ అయిన తర్వాత మీకు కీ అనేది 10th మార్చ్కి అయితే కీ అనేది వస్తుంది. ఇనిషియల్ కీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత ఈ కీ పైన అభ్యంతరాలు 11th మార్చ్లో మీకైతే ఈ అభ్యంతరాలు తెలియజేయడానికి అవకాశం అయితే ఇస్తారు. తర్వాత ఫైనల్ కీ, మనకు ఫైనల్ కీ 11th నుండి 12th వరకు మీరు ఆబ్జెక్షన్ ఇచ్చుకోవచ్చును. 12th రోజు మీకు, సారీ, 13th రోజు మీకు ఫైనల్ కీ అనేది రిలీజ్ చేయడం జరుగుతుంది. తర్వాత నెక్స్ట్ డేనే 14th మార్చి రోజు మీకు రిజల్ట్ అయితే డిక్లేర్ అయితే.